పి గన్నవరంలో Janasena పార్టీ కార్యాలయంలో Janasena పార్టీ ఆవిర్భావ సభ సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా Janasena పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ సభ పోస్టర్ను ఆవిష్కరించారు. ఇక పిఠాపురంలో జరిగే సభకు జన సైనికులు, వీర మహిళలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాల్సిందిగా ఎమ్మెల్యే పిలుపునిచ్చారు.
పిఠాపురంలో జరగబోయే పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వీర మహిళలు అందరూ కూడా ఒక సన్నాహక కార్యక్రమంలో భాగంగా ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకుని పద్నాలుగున జరగబోయే Janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి అత్యధికంగా అద్భుతంగా జరిగే విధంగా గన్నవరం నియోజకవర్గాన్ని నుంచి కూడా జన సైనికులు, వీర మహిళలు, నాయకులు అందరూ తరలి వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకోవటం, ఏ విధంగా వెళ్ళాలి, వాహనాలు ఎలా సమకూర్చాలి, అలాగే ఫుడ్గా ఎలాగే సమకూర్చుకోవాలి, ఇలా అన్ని రకాలుగా కూడా ఈరోజు సమీక్షలు జరుపుకుని నమ్భూతో నా భవిష్యత్తు అనే విధంగా గతంలో ధవళేశ్వరంలో జరిగింది కవాతు, కవాతుని మించే స్థాయిలో చరిత్రలో మిగిలిపోయే విధంగా, ఇంచేతంటే కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన మొట్టమొదటి ఆవిర్భావ దినోత్సవం కాబట్టి దీన్ని అద్భుతంగా జరపాలని చెప్పి Janasena పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సంకల్పించారు. కాబట్టి మా వంతు మేము అందరం కూడా కృషి చేసి ఇది విజయవంతం అయ్యేటట్టుగా మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈ నెల పద్నాలుగో తారీఖున పిఠాపురంలో జరిగే ఆవిర్భావ సభకు ఈ నియోజకవర్గం నుండి జన సైనికులు ఏ విధంగా తరలి వెళ్ళాలనే దాని మీద ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ కి ఈ పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి బండారు శ్రీను గారు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా ఈ పార్టీ ఆవిర్భావం నుండి ఈ రోజు వరకు ఏ విధంగా పార్టీ అభివృద్ధి చెందనే దాని మీద మాట్లాడటం జరిగింది. జన సైనికుల్లో ఉన్నటువంటి ఉత్సాహాన్ని కూడా తెలియజేయడం జరిగింది. అయితే ఎంతో క్రమశిక్షణతో కలిగినటువంటి Janasena పార్టీ ఈ ఆవిర్భావ దినోత్సవానికి జయప్రదం చేయడంలో వీళ్ళంతా కూడా పాల్గొని ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా వివిధ కమిటీలు వేసుకుని ఆ కమిటీల ద్వారా ఎప్పుడు బయలుదేరాలి, ఏ విధంగా బయలుదేరాలి, వారికి ట్రాన్స్పోర్టేషను, ఫుడ్ అన్ని ఏర్పాట్లు కూడా మనం ఏ విధంగా చేయాలనే దాని మీద చర్చించుకుని ఒక నిబద్ధతతో Janasena పార్టీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ జన సైనికులు ఏ విధంగా ఉంటారనే దాన్ని సూచించడం కూడా జరిగింది. అంచేత ఈ నెల పద్నాలుగో తారీఖున జరగబోయే ఆవిర్భావ సభకి ఈ నియోజకవర్గం నుండి భారీ ఎత్తున తరలివెళ్ళి ఆ ఆవిర్భావ సభను జయప్రదం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.